రీసెంట్‌గా ట్రెండ్ అవుతుంది వైఫ్ ఆఫ్‌లో బోల్డ్ రోల్ వైరల్ అవుతుంది.
హ్మ్.
నీకు నేను నార్మల్‌గా ఇది దాని గురించి మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం.
హ్మ్.
బోల్డ్ రోల్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నావు? అంటే నీ జర్నీలో బోల్డా ఇది ఎందుకు యాక్సెప్ట్ చేసి దాన్ని చేయాలనుకుంటున్నావు?
హ్మ్.
అది ఎవరు ఏమనుకుంటారా? అవేమి దాని గురించి ఆలోచిస్తావా? ఆలోచించవా?
అస్సలు. సో, ఫస్ట్ 10 మినిట్స్ కథలోకి ఎంటర్ అవుతున్నప్పుడు బోల్డ్‌లానే ఉంటది.
హ్మ్.
ఓకే. ఇది ఇంకా ఇంకా ఓకే. బోల్డ్‌లోకెళ్ళిపోతుంది అనగా ఆగిపోద్ది.
హ్మ్.
సో, బేసిక్‌గా ఇది బోల్డ్ కాదు. మూవీ ఎండింగ్ వరకు చూస్తే అవని అనే క్యారెక్టర్ పైన ఒక జాలి వస్తది ఎవరికైనా చూడగానే.
హ్మ్. హ్మ్.
సో, నేను కూడా స్టార్టింగ్ ఇది మా మమ్మీ, డ్యాడీకి ఒప్పించడానికి కొంచెం కష్టపడ్డాను.
హ్మ్.
బట్ వాళ్ళు కూడా ఇప్పుడు మూవీ చూసాక ఫస్ట్ 10 మినిట్స్ చూసి వాళ్ళు టెన్షన్ పడ్డారు.
హ్మ్.
అండ్ ఎండింగ్ చూసాక ఫోన్ చేసి 1 అవర్ కాల్ మాట్లాడారు నాతో. చాలా హ్యాపీగా ఉంది. మంచి రోల్ చూస్ చేసుకున్నావు.
హ్మ్.
బేసిక్‌గా ఇందులో చాలా షేడ్స్ ఉన్నాయి.
హ్మ్.
యాక్టింగ్‌కి చాలా ఎక్కువ స్కోప్ ఉంది.
హ్మ్.
నాకు ఇంకా బీభత్సమైన సినిమా పడిపోయి ఒక పెద్ద క్యారెక్టర్ అందులో పడినా గానీ ఇన్ని వేరియేషన్స్ మళ్ళీ నేను లైఫ్‌లో చేయలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందుకు యాక్సెప్ట్ చేశాను.
ఓకే.
చూపించుకోవడానికి ఒకటి ఉంటది కదా లైఫ్‌లో. నువ్వేం చేయగలవు అంటే, okay, I can do this type of character.
హ్మ్.
అన్నీ ఒకే దాంట్లో ఉంటాయి అందులో.
హ్మ్. హ్మ్.
ఎమోషన్, యాంగర్, లవ్ అన్నీ ఉంటాయి.
హ్మ్. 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 ఎలా వచ్చింది ఆఫర్ నీకు?
సో, ఈ డైరెక్టర్ భాను ఎరుబండి అని 6 ఇయర్స్ నుంచి మాతో ట్రావెల్ అవుతున్నాడు. టమాడాలో నాకు పరిచయం అయ్యాడు. ఇస్మార్ట్ శంకర్‌కి అండ్ రొమాంటిక్ మూవీకి అసోసియేట్ డైరెక్టర్ ఆయన. I mean పూరి గారి దగ్గర అసోసియేట్‌గా చేశారు.
హుహు. హ్మ్. హ్మ్.
సో, చిన్నోడే. ఎప్పుడు చూడు ఏవో ఒక కథలు నరేట్ చేస్తూ, నరేట్ చేస్తూ ఉండేవాడు అనమాట.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు వాడు ఒక మూవీ స్టోరీ రాసుకున్నాడు. అది బయటికెళ్ళాలంటే వాడికి ఒక డెమో మూవీ కావాలి.
హ్మ్.
నాకు చూపించుకోవడానికి ఒకటి కావాలి.
హుహు.
సో, ఇద్దరం కలిసి అలా టమాటాలో చెప్తే వాళ్ళు నేను ఎప్పటినుంచో తెలుసు కాబట్టి ప్రొడ్యూస్ చేస్తా అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ప్రొడ్యూస్ చేశారు. ఇది యాక్చువల్లీ చేసి 2 ఇయర్స్ అయింది.
హ్మ్. చేసి. కానీ అదే అవన్నీ అయి
ఓకే అయిన తర్వాత, ఈటీవీ విన్‌కి ఓకే అయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసాము.
హ్మ్.
లాస్ట్ 2 మంత్స్ పోస్ట్ ప్రొడక్షన్ అయ్యి మొన్న రిలీజ్ అయింది.
మొన్న రిలీజ్ అయింది. మంచి రెస్పాన్స్ వస్తుందా? బావుందా?
బాగుంది.
హ్యాపీయా? ఇప్పుడు నేను బయట జనాలందరూ వైఫ్ ఆఫ్ అని గుర్తుపడుతున్నట్టున్నారు.
అదే టెన్షన్ ఉంది కొంచెం.
కదా! ఎందుకు?
ఇప్పటి వరకు సత్యభామ సత్యభామ అనేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు ఓకే, నాకు హ్యాపీ, గుర్తుపడుతున్నారు కదా చాలు.
హ్మ్. హ్మ్.
నేను అనుకోలేదు అసలు ఈ ప్రాజెక్ట్ చాలా వస్తుంటాయి కదా ఓటీటీలో.
అవును. అవును.
మా దాంట్లో ఒక ప్యాడింగ్ ఆర్టిస్ట్ కూడా లేరు.
హ్మ్.
అసలు ఈ ప్రాజెక్ట్ ఎవరికి తెలియకుండా పోతుందేమో ఏంటి అనుకున్నాం.
హ్మ్.
బట్ ఓకే, కంటెంట్ని నమ్ముదాం అని ఫిక్స్ అయ్యాం.
హ్మ్.
ఆ కంటెంట్లో జనాలు ఒక సైడ్ చూసి అది వైరల్ చేస్తున్నారు.
హ్మ్.
But end of the day వాళ్ళ వల్లనే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మూవీకి.
హ్మ్.
చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని అంటున్నారు మూవీ.
ఆ!
కాదు, ఇప్పుడు మనం ఒక ఇప్పుడు లైక్ ఇలాంటి రీల్లు కానీ వీటిలు కానీ బోల్డ్లోని లైక్ ఒక క్యారెక్టర్ వేసి నీకు వైరల్ అవుతూ ఉంటుంది. అంటే నిన్ను ఫ్యూచర్లో తీసుకోవడానికి కూడా ఇలాంటివే తీసుకుంటారు కదా. అంటే లైక్ ఈ రోల్స్ అయితే దివ్యశ్రీకి ఇవ్వాలి, అలా అలా అవుతూ ఉంటుంది.
లేదు.
అది ఉంది.
సో, ఇప్పుడు ఇక్కడ రాకముందు ఒక 2 మూవీ ఆడిషన్స్‌కెళ్ళాను.
హ్మ్.
వైఫ్ ఆఫ్ జ్యూసే పిలిచారు.
హుహు.
కానీ అలా ఏమి ఇవ్వలేదు.
హ్మ్.
ఒకటి హీరో సిస్టర్ రోల్‌కి పిలిచారు.
హ్మ్.
ఒకటి సెకండ్ హీరోయిన్ రోల్ దానికి పిలిచారు.
హ్మ్.
ఓకే. బట్ ఇప్పుడు ఒకప్పుడు అలానే ఉండేది. సో, ఒక హీరోయిన్ ఒకలాంటి రోల్ చేసిందంటే తనకి అన్నీ అలాంటివే రావడం అలా ఉండేది.
హ్మ్.
బట్ వీళ్ళకి తెలుసు అనుకుంటా మేబీ ముందు నేను ఏం చేసేదాన్ని అని.
హ్మ్.
ఇందులో కూడా చాలా డీసెంట్ రోల్ యాక్చువల్లీ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోర్ట్రేయింగ్ అది మనకి ఒక సెల్లింగ్ పాయింట్ కావాలి కదా! To grab attention of people like general audience.
హ్మ్. హ్మ్.
దానికోసం చేసిందది. ట్రైలర్ కట్ అయినా ఏదైనా.
అచ్చా! ఆ కట్టింగ్ అంతానా?
యాహ్!
హ్మ్.
సో, అంతే జనాల్లోకి వెళ్ళడానికి ఏం చేయాలి అవన్నీ మా డైరెక్టర్ తెలివి.
హ్మ్. నీ ఇన్‌స్టా ప్రొఫైల్ నేను చెక్ చేశా. హైదరాబాదీ అని ఉంది.
హ్మ్.
హైదరాబాదీ అయిపోయావా?
పెరిగిందంతా ఇక్కడే కదా!
అవును.
సో, అంతే ఇష్టం.
ఆంధ్ర? ఎక్కడ? ఆంధ్ర కదా?
ఆ! శ్రీకాకుళం.
శ్రీకాకుళం. హ్మ్. ఇప్పుడు మొత్తం అంతా హైదరాబాదీ. ఊరెళ్తూ ఉంటావా?
వెళ్తానే ఉంటా.
హ్మ్.
<chuckles> ఈ మధ్యన అంటే ఒక 5 ఇయర్స్ నుంచి పండగకి కూడా వెళ్ళడం స్టార్ట్ చేశా. అంతకుముందు చిన్నప్పుడు ఓన్లీ సమ్మర్ హాలిడేస్‌కి వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
బీటెక్ అయిపోయిన తర్వాత మెల్లమెల్లగా పండగకెళ్ళడం అలవాటు చేసుకున్నా.
హ్మ్.
ఓకే. పండగకి అందరూ వస్తున్నారు అని తెలుసుకున్నాక వెళ్ళడం స్టార్ట్ చేశా.
హ్మ్. హ్మ్.
బావుంది. ఇప్పుడు పండగకి మిస్ అవ్వను.
ఓకే.
వెళ్తుంటా. మధ్యలో ఏదున్నా వెళ్తా.
ఎన్ని డేస్ పట్టింది షూట్ మొత్తం?
12 డేస్ పట్టింది.
12 డేస్‌లో మొత్తం అంతా అయిపోయిందా? ఎలా? హౌ?
బేసిక్‌గా మాకున్న బడ్జెట్ కొంచెం లిమిటెడ్ ఉండే.
హ్మ్.
సో, ఆ 12 డేస్‌లో అయిపోగొట్టాలి. అంటే కంటిన్యూయస్ 12 డేస్ అని కాదు.
హ్మ్.
మొత్తం కలిపి 12 డేస్ అయింది.
హ్మ్.
ఈరోజు మార్నింగ్ 5కి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ 10, 11కి ప్యాకప్ అయిన రోజులు అన్నీ.
హ్మ్.
అన్నీ అంతే ఆల్మోస్ట్. ఏదో ఒకటి ఎక్కడో అదృష్టం ఉంటే గానీ నైట్ 10కి వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
లేకపోతే అలా కంటిన్యూయస్ షూట్ అవర్స్ అయ్యేవి.
హ్మ్.
ఒకే రోజు ఒక 3, 4 పెద్ద సీక్వెన్సెస్ షూట్ అయ్యేవి.
హ్మ్.
మీరు ట్రైలర్‌లో చూసిన ఒక డిఫికల్ట్ కట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకటే రోజు షూట్ అయినవి.
అవును. ఆ!
కంప్లీట్ నైట్ నుంచి స్టార్ట్ చేసి యాక్షన్ చెప్పగానే యాక్ట్ చేసి కట్ చెప్పగానే ఇలా పడుకుంపోయేదాన్ని. అక్కడ ఎక్కడ కూర్చుంటే అక్కడ.
అంటే ట్రైలర్ కోసం షూట్ చేసారా?
అహా! అంటే ట్రైలర్ కోసం షూట్ కాదు.
హ్మ్.
అందులోని కట్సే ట్రైలర్‌లో పెడతాం.
ఆ!
అలా.
ఓకే.
సో, అప్పుడు చాలా కష్టపడ్డాం యాక్చువల్లీ దీనికోసం.
హ్మ్.
ఆ మూమెంట్‌లో వచ్చేసుంటే ఇది ఇంకా చాలా కొత్త స్టోరీ.
హ్మ్. 2 ఇయర్స్ బ్యాక్ గాబట్టి.
ఇప్పుడు అందరికి 2 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఇలాంటి స్క్రీన్ ప్లే జనాలకు అర్థమైంది. సో, ఇది కూడా ఇప్పుడు యాక్చువల్లీ దానివల్ల ఇంకా బాగా అర్థమై ఉండొచ్చు జనాలకి.
హ్మ్. ఓకే. కాదు, నువ్వు నార్మల్‌గా నీ ఇన్‌స్టా మొత్తం నేను చూస్తుంటే అటు ఇటు ఇటు ట్రిప్స్ తిరుగుతూనే ఉంటావు.
హ్మ్.
ఎందుకలా?
మనశ్శాంతి కోసం.
ఆహా!
<chuckles>
ఏ అంత కష్టాలేమొచ్చాయి నీకు?
అలా అని కాదు గానీ బావుంటది ట్రిప్స్‌కెళ్తే.
వెళ్ళక ముందు ఒక 10 డేస్, వెళ్ళొచ్చిన తర్వాత ఏదో కొత్త కొత్త జనాలను చూస్తూ ఉంటాం కదా.
ఆహా! ఒకటి.
అంటే ఇక్కడిక్కడ లోకల్ వెళ్ళినప్పుడు కూడా బాగుంటుంది, ఇష్టమే.
హ్మ్.
ఎక్కడో దగ్గరికి వెళ్తే అంతే, ఇవన్నీ తప్పించుకొని వెళ్ళిపోయినట్టు ఉంటుంది.
కాదు, ఏం చేస్తుంటావు నార్మల్గా వెళ్ళి ట్రిప్స్కి వెళ్ళి? ఒక హోల్ జర్నీ చెప్పు.
ట్రిప్స్కి వెళ్ళి
ఆ ట్రిప్స్లో నువ్వు చేసేది ఏంటి చెప్పు మొత్తం నాకు. ఒక ట్రిప్.
నైట్ అంతా అయితే పడుకోము. నేను ఎక్కువ శ్వేతతో వెళ్తుంటా ట్రిప్స్కి. నైట్ అంతా మేల్కొని ఉంటాం.
శ్వేత?
శ్వేత, నేను, మెహబూబ్, విక్కీ, రాజేష్ ఇంకా అందరూ కలిసి వెళ్తూ ఉంటాం.
హ్మ్.
వెళ్ళినప్పుడంతా అంతే, ఇంకా నైట్ అంతా పడుకోము, మాట్లాడుకుంటుంటాం, సినిమాలు చూస్తాము.
హ్మ్.
పొద్దున ట్రావెలింగ్ ఉంటుంది కదా కారులో, అక్కడ మాత్రం ఇలా శవాల్లా పడిపోయి అరుస్తూ ఉండే బాలీలో మా మీద మహబూబ్ అయితే, లెగండ్రా లెగండి, ఇంత దూరం ఎందుకు వచ్చారు మీరు కారులో పడుకోవడానికా, లెగండి లెగండి అని.
హ్మ్. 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 హ్మ్.
సో బాగుంటుంది.
ఏం బావుంటది?
ఫస్ట్ లైక్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. బాలి అంటే మొత్తం కొత్త కంట్రీ కాబట్టి బాగా అనిపించింది.
ఆ! హ్మ్. హ్మ్.
అన్నీ ముందే ఫిక్స్ అయ్యి వెళ్ళాము నీట్గా.
హ్మ్.
అక్కడ తిప్పే వాళ్ళందరూ ఒకటే డ్రైవర్స్, రోజు ఒక అతనే వచ్చేవాడు.
హ్మ్.
అతనికి తెలుగు నేర్పించేవాళ్ళం, కొన్ని డిఫికల్ట్ వర్డ్స్ నేర్పించాము.
హ్మ్. హ్మ్. ఈ మామూలుగా ఎంజాయ్ ఏం చేస్తారు మీరక్కడ?
మంచి బట్టలు వేసుకుంటాం, మంచి మంచి వాళ్ళని చూస్తాము.
బట్టలేసుకుంటే ఎంజాయ్. మంచి మంచోళ్ళని చూడడం అంటే?
ఇప్పుడు నాకు శ్వేత కొరియన్స్ ఇష్టం.
హ్మ్.
అలా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా ఏషియన్స్ కనిపిస్తే మేము వావ్ ఎంత బాగున్నాడు, వాడిని చూడు వీడిని చూడు, సరిపోతాయి అంతే. అలా వెళ్తున్నప్పుడు ఇలా చూసావా చూసావా, బాగుంటుంది, అందంగా ఉంటారు కదా,
చూడు కొరియన్స్ ఎందుకు ఇష్టం మీకు? ఏం నచ్చుతది కొరియన్స్? ఏమో అందం. అబ్బాయి అబ్బాయి అమ్మాయిని గుర్తుపట్టగలవా నువ్వు?
హ్యాపీ గుర్తుపడతా.
ఎలాగా?
ఇన్ని సిరీస్లు చూసుంటాయి ఇప్పటికే.
సిరీస్‌లో నీకు అందరు అబ్బాయిలని నీకెలా తెలుసు? ఏం చూసి గుర్తుపట్టావు నువ్వు?
అలా ఏం లేదు, ఏం చూసి ఎలా గుర్తుపడతారు, వేసి బట్టలు బట్టి గుర్తుపడతాము.
<laughs>
బట్ బాగుంటారు,
బట్టలేసి గుర్తుపట్టేసావా? కాదు.
బాగుంటారు కదా నిజంగా.
ఇప్పుడు ఒక అమ్మాయికి అబ్బాయి బట్టలేస్తే ఏం నీకెలా తెలుస్తది కొరియన్?
అయినా తెలిసిపోద్ది.
ఎలా? How?
Korean like Asian girl face cut చాలా అంటే అందరితో ఒకేలా ఉంటుంది యాక్చువల్లీ, అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి.
హ్మ్.
అబ్బాయిది అలా ఉండదు, కొంచెం ఐలిడ్స్ డిఫరెంట్ ఉంటాయి, డబల్ ఐలిడ్స్ అవన్నీ మాకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా ఒక 10 సిరీస్లు చూడు, నీకు అర్థమైపోద్ది. ఒకటి చూడగానే.
నేను గూడా కొరియన్, కొరియన్ అని జపం చేస్తూ ఉండాలి అమ్మాయి. ఆళ్ళు దొరకరు, సావరు. <laughs> ఎందుకు చెప్పు?
బాగుంటారు కానీ మంచి స్టోరీస్ ఉంటాయి కదా వాళ్ళ దగ్గర, ఇంట్రెస్టింగ్.
హ్మ్. మేము నార్మల్‌గా కొరియన్ సీరీస్‌లో మీరు ఏం అబ్జర్వ్ చేస్తారు? ఏం చూస్తారు మీకు? ఎందుకు నచ్చుతది?
నేనైతే ఒక సిరీస్కి ఒక సిరీస్కి అసలు సంబంధం ఉండదు. నేను ఇంతవరకు చాలా చూసా.
హ్మ్.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఇలా ఫ్యాంటసీ ఒక వరల్డ్లోకి వెళ్తాం అనమాట.
హ్మ్.
ఒక సిరీస్ అయితే నాకు బాగా గుర్తుంది, పెంట్ హౌస్ అని ఒక Thriller series.
హ్మ్. హ్మ్.
సోఫాలో ఎలా ఉన్నానో అలానే జస్ట్ స్నానంకి లేచేదాన్ని, తిండి కూడా తినలే, డ్రై ఫ్రూట్స్ డబ్బా పెట్టుకొని 4 nights day and night అన్ని లైట్లు ఆపేసి అలా చూస్తూనే ఉన్నా టెన్షన్కి.
హ్మ్.
కళ్ళు మూసుకుంటే కళ్ళు కూడా వాళ్ళే.
అంత ఇంట్రెస్టింగ్ ఉండింది అది.
కాదు, ఏంటి తెలుగు డబ్బులో పెట్టుకుంటావా లేకపోతే కొరియన్ ఎలా అర్థమవుతుంది?
కొరియన్లోనే చూస్తా సబ్ టైటిల్స్తో.
ఓహో, ఇంగ్లీష్ సబ్ టైటిల్ చదువుకుంటా. ఇక్కడ చదువుతుంటే పైన బొమ్మ మిస్ అవుతుంది కదా.
బేసిక్గా కొరియన్ లాంగ్వేజ్ చాలా స్లో. కింద హే అనడానికి అక్కడ అన్యాసియో అంటారు అనమాట. సో మనం చదివి పైకి చూసరికి ఇంకా అక్కడే ఉంటుంది, హ్యాపీగా చూడొచ్చు.
ఓహో.